బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్ల బందర్లపల్లె మైనింగ్ చెక్పోస్ట్ వద్ద గత 5 రోజులుగా నాపరాతి గని యాజమానులు మూల హుస్సేన్ రెడ్డి ఆధ్వర్యంలో నిరవధిక నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గని యాజమానులు, కార్మికులు మాట్లాడుతూ గత 4 ఏళ్ల క్రితం మైనింగ్ కన్సిడరేషన్, డిఎంఎఫ్, డెండ్రేట్ వంటి ఫీజులను 100 రేట్లు పెంచిన గత ప్రభుత్వమని, నాపరాతి పరిశ్రమకు రాయితీలు ఇచ్చి సహాయం చేయాల్సింది పోయి ఫీజులు పెంచి నెత్తిన గుదిబండ వేస్తుందని, పాత పద్ధతి ప్రకారం మైనింగ్ లీజులు, ఫీజులు రెన్యువల్స్ అమలు చేయాలని ప్రభుత్వ నిర్ణయాల వల్ల నాపరాతి పరిశ్రమలు, పాలిసింగ్ ఫ్యాక్టరీలు, ట్రాక్టర్లు, లారీలు నిలిచిపోయి వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయని, నాపరాతి పరిశ్రమ నష్టాల్లో కూరుకొని పోతున్నా కూడా ప్రభుత్వాలు మారినా ప్రతిసారి మైనింగ్ లీజు ఫీజులు పెంచుతున్నారు. నాపరాతి గని యాజమానులు సమస్యలపై త్వరలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్తామని గని యజమానులు అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రారెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఆకుల బ్రహ్మం, మహేష్ సుంకన తదితరులు పాల్గొన్నారు.
అయ్యా నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మైనింగ్ మినిస్టరు కొల్లు రవీంద్ర గారికి మరియు మా నియోజకవర్గ మినిస్టర్ అయిన మా బీసీ జనార్దన్ రెడ్డి గారి అన్నయ్య గారికి అందరికీ మా గని కార్మికులు, గని యజమానులు, ట్రాక్టర్ యజమానులు, ట్రాక్టర్ కార్మికులు, ఫ్యాక్టరీ యజమానులు, ఫ్యాక్టరీ కార్మికుల తరపున అందరికీ మా బాధలు చెప్పుకుంటున్నాము. మాకు ఇప్పటికే నాపరాతి పరిశ్రమ పూర్తిగా మూతపడింది, గ్రానైట్ పరిశ్రమ మూతపడినాయి. ఇక్కడ ఉపాధి లేదు. మాకున్నదే బండలు చేసుకొని బతికే పరిస్థితి, వ్యవసాయము లేదు. ఉన్న గనులన్నీ మా భూములు, పొలాలు, రాతి భూములు, అవి చేసుకునేకి సాగు లేక ఉన్న ఫ్యాక్టరీలకు అమ్ముకొని ఇప్పుడు ఎంతో అంతో ఇంతో రూపాయి అర్ధ రూపాయి చేసుకొని బతికే మైనింగ్ కూడా ఈరోజు ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మాకు కన్సిడరేషన్ ఫీజు అని, డిఎంఎఫ్ అని, ఇంకా డెడ్ రెంట్లు పెంచి మా ఉన్న ఉపాధిని కూడా పొట్టగొట్టే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మాకు అంతో ఇంతో గవర్నమెంట్ సాయం చేసి మా పరిశ్రమకు రాయితీలు ఇస్తే తప్ప మేము బతకలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాయితీలు ఇచ్చేది వదిలేసి ఇంకా మాకు నెత్తిన గుదిబండ వేస్తే మా పరిస్థితులు అగమ్య గోచరం అవుతాయి. దయచేసి ప్రభుత్వం మా అందరి తరపున మా బ్రతుకులను కూడా బాగుపరచాలని కోరుకుంటున్నాము.
ఈ విన్నపం మా అందరి తరపున చేస్తున్నాము. ఇప్పటికే అందరము రోడ్డు మీద ఉన్నాము. దయచేసి ఈ సమస్యను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రభుత్వం ముగిస్తే గనక మాకు మేలు జరుగుతుంది. అందరూ రోడ్డున పడే పరిస్థితులు లేకుండా వలసపోయే పరిస్థితికి వస్తుంది. దయచేసి అందరూ మాకు సహకరించాలని.
50 సంవత్సరాల నుంచి గని కార్మికులుగా మేము పనులు చేస్తున్నాం. ఏ రాయల్టీలు ప్రతి ఒక్కరు ఏ సీఎం వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఇదే పెంచుకుంటూ పోతున్నారు. మాకైతే రాళ్ళకు ఏ రేటు లేదు, కానీ డబ్బులు అయితే గవర్నమెంట్ ఏది మారినా కూడా డబ్బులు పెంచుకుంటా పోతున్నారు. ఇదైతే మాకు చాలా సమస్యగా ఉంది. పేదోళ్ళకి కానీ ఎవరికైనా కానీ పని చేసుకోనికి డ్రైవర్లకు కానీ ఒక కార్మికునికి కానీ తిన్నికి కూడా అన్నం లేకుండా చేస్తున్నారు. ఇది సమస్య చాలా పెద్దగా ఉంది.
ఇలాంటివి పెరగకుండా మాకుండే జీవనం ఏమీ లేదు. పాలిష్ ఫ్యాక్టరీలు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 50% మూతపడినాయి. ఇప్పుడు నాపరాతి పరిశ్రమలు కూడా కార్మికులు చాలా అవస్థలు పడుతున్నారు. దయచేసి దీన్ని ప్రభుత్వం వారు చర్య తీసుకొని మాకంటూ సహకరించాలని కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు ఇంతకుముందు పాత లీజులు కానీ రెన్యువల్ చేయడానికి పాత పద్ధతులు ఏదైతే ఉందో ఆ పద్ధతి ప్రకారం లీజులు రెన్యువల్ చేయాలని, రాయల్టీ ఇక్కడ బేతంచెర్లలో 24 గంటలకు ఒక రాయల్టీ నడుస్తుంది. మాకు కూడా అదే 24 గంటలు కలిసి ఒక రాయల్టీ ఒక బిల్లు మీద నడుపుకోవాలని మాకు ఆదేశాలు జారీ చేయాలని.
ఇప్పటికే పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. ట్రాక్టర్ యజమానులు, ట్రాక్టర్ కార్మికులు, గని కార్మికులు, గని యజమానులు మొత్తం రోడ్డు పైన ఉన్నారు. దయచేసి ఈ ప్రభుత్వం దీన్ని చొరవ తీసుకొని సాల్వ్ చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లే మా బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న